గ్యాప్ ఇవ్వండి, అస్సలు కనపట్లేదు.
మాకు నీళ్ళు వస్తాయండి, అన్ని రాలేదండి, లోతుంటాయి.
ఏం చేద్దాం మరి?
గోడ కూడా పడిపోయింది.
ఏం చేద్దాం? మనం కాదుగమ్మా, మీరు గెలిపిస్తే వస్తాం.
మీరు రావాలి.
కుంకుమ ఇచ్చాం, నువ్వు వద్దంటే ఇవ్వలా.
బాబు.
ఇంట్లో లెక్కేసిందా? సాయం చేయండి అమ్మా. సాయం చేయండి
పని లేదు మీకు.
సాయం చేయండి అమ్మా. పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు వయసు వచ్చే వరకు ప్రతి ఆడకూతురికి నెలకు పదిహేను వందలు ఇస్తాం. పెన్షన్ ఇస్తున్నారే ముసలి అట్లాగా. ప్రతి ఆడకూతురికి నెల నెల మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా ఇస్తాం.
గ్యాస్ బండ్లు ఫ్రీ.
బస్సు నువ్వు ఎప్పుడైనా బస్సు ఎక్కి వెళ్ళావు అనుకో, ఆర్టీసీ బస్సు టికెట్ కొనుక్కునే పని, టికెట్ కొనుక్కునే పని లేదు, అవగాహన కల్పించాలి. మొత్తం మన పార్టీ తరఫు ప్రతి దగ్గర కృషి చేయాలమ్మా. అమ్మా
యాభై అరవై మంది ఉన్నారు మొత్తానికి చెప్పమ్మా.
సాయం చేయండి అమ్మా.
మూడు మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ అమ్మా, మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ.
మీరు thank you. ఏం చదువుతున్నావు?
నెల పదిహేను వందలు వచ్చాయి ఖర్చులకి.
ఓటు చేయలేవా? సాయం చేయండి అమ్మా. నీకు నెల పదిహేను వందలు ఇస్తా. మీ పిల్లలకి వీడియో రాదు, మీరు చేసిన వేస్ట్.
మీ బాధలు వినాలా? ఒక్కో పిల్లోడికి వచ్చి పదిహేను వేలు అమ్మా.
పూర్తిగా
ఫోటో అన్నది.
వచ్చేలాగే పాలు పూలు కొట్టాలా? నీకు రెండు ఇంకా అరవై వేలు ఉందా? సాయం చేయాలమ్మా.
పక్కన పక్కన
ఏం చదువుతున్నావు? బాగా చదవాలి.
అదే ఇదా.
జాబ్ కొట్టాలి.
లైట్.
పర్లేదమ్మా. నెక్స్ట్ రా.
సరే కలుద్దాంలే.
దేనికి?
ఒకసారి తప్పుకోండి రా.
వాళ్ళు ఊరెళ్ళాడు బాబా.
ఏమండి బక్కయ్య గారు, మీరు కూడా అటు వెళ్ళండి.
మీ పిల్లలిద్దరికి thank you. దిగు అన్నీ తిరుగుతావా? ఏ ఇల్లు అనుమానం
వదలలేమండి, వదిలేబండి.
చేయండమ్మా.
తప్పుకోవాలి మీరు.
ఇప్పుడు మర్చిపోవద్దు. ఎత్తుకున్నా
ఫోటో తీయండి.
చేస్తున్నామండి
ఇంత చిన్న పిల్లల్ని రోడ్డు మీద తీసుకొచ్చేటగా.
Sir. Sir.
చేయండి.
మళ్ళీ పాలు తగ్గడా?
అందులో మొత్తం వస్తాయి నీకు, ఏది మిస్ అవ్వదు.
ఇప్పుడు వస్తారని చూడాలిగా, అమ్మాయిలుగా.
బయటికి రాదా?
అమ్మా, ఫైన్ చేయాలమ్మా.
ఫ్యాన్ బాగుండలేదు.
చిన్న చిన్న
డాడీ ఆ ఊరెళ్ళాడు.
నువ్వు బాగా సేపు రావు.
కాంప్రమైజ్ చేసి రావాలని.
ఉమ్.
గ్యాస్ బండ్లు ఫ్రీ అమ్మా, ఆయన అభిమానులు తీసుకో.
తీసుకోమ్మా, తీసుకో. ఏ రంగు?
గ్యాస్ బండ్లు ఫ్రీ అమ్మా.
ఫైన్ చేయండమ్మా, ఫైన్ చేయండమ్మా. అయిపోయింది. ఓకే.
Okay sir. Okay sir.
ఏ రమేష్,
ఫైన్ చేయండి అమ్మా. హాయ్ చంద్రది, నువ్వు ఎక్కడ పెట్టాను? ఏం చేయాలి బాబు?
రత్న.
నిలబడిందా అసలు? ఒక రూపాయి కూడా మిగిలి ఇస్తాను రెండు నెలలు రాగానే.
మొత్తం అదే బాబు.
ఇంకేమైనా డౌట్ ఉందా?
ఓకే.
ఇదే పెద్దలు. శివబాబు, ఇది రెండు వేలు ఎవరు పండగ అలాగే ఈ స్టిక్కర్ మనం వేయించు నాదే కదా ఆ స్టిక్కర్ ఎప్పుడు వేయించావు?
మీదేనే, మీదే.
లేవేరా?
అలా అన్నయ్య గారి.
అంకన్నగూడెం గ్రామ పెద్దలకు, తెలుగుదేశం జనసేన అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. బాబు షూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ కార్యక్రమంలో ప్రతి ఇంటికి మనం వెళ్ళి రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల్ని ఏ విధంగా ఆదుకుంటాం, ఆదుకోబోతున్నాం అనేది స్పష్టం చేస్తూ ఉన్నాం. అనేక మంది వాళ్లకున్నటువంటి సమస్యల్ని మన దృష్టికి తీసుకురావటం, వాళ్ళ ఇబ్బందుల్ని మనకి చెప్పటం, మనం ఏగా వదిలేసినటువంటి రోడ్లు మరలా మన కోసం లైట్ అంటే ఎదురు చూస్తా ఉన్నాయి. సరైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. కొన్ని స్తంభాలకి లైట్లు మనం వేసినవి పోతే కూడా వేయలేనటువంటి పరిస్థితుల్లో ఈనాడు పాలకులు ఉన్నారు. మీరంతా కూడా గమనించుకోవాలి. మనము పెన్షన్ అడిగేవాడిని లేకుండా చేసాం ఊళ్ళో. అది గవర్నర్లు కావచ్చు, వేరే ఇతర బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు. పెన్షన్ నాకు కావాలి, నాకు అర్హత ఉంది, ఇవ్వండి అని అడగటానికి ఒక్క మనిషిని కూడా లేకుండా చేసే ఊళ్ళో. ఇవాళ బోల్డంత మంది మళ్ళీ పెన్షన్లు అడుగుతున్నారు. మనం ఇల్లు ఇస్తే బిల్లు సగం ఇస్తే ఆ మిగిలిన సగం బిల్లు ఇవ్వకుండా వాళ్ళ జీవితాలతో ఈరోజు చెలగాటమాడుతున్నారు. వాళ్ళు అప్పు సప్పు చేసుకుని ఇల్లు అనేది పేదవాడికి ఒక కల. ఆ కళ నెరవేర్చుకోవడం కోసం ఆయన ఇల్లు మొదలెడితే ఈ లోపులో ప్రభుత్వం మారిపోతే ఇచ్చింది మారిపోతా? ఇలాంటి అన్యాయాలు ఎప్పుడన్నా చూసామా మనం? అడిగేవాడు లేకుండా పోయాడు. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు పెట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఒక్క రూపాయి బిళ్ళ కూడా కార్పొరేషన్కి ఇవ్వాల.
బీసీ సప్లానంతా మొత్తం దోసేశాడు, ఎక్కడా లేదు. అమ్మవాడు అన్నాడు, ఒక పిల్లోడికి ఇస్తున్నాడు, ఇంకో రెండో పిల్లోడికి ఎవడిస్తాడు? నువ్వు ఇస్తానన్నప్పుడు ఒకరికి ఇస్తానని ఎలక్షన్ ముందు చెప్పలేదే. మూడు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇప్పటికి యాభై ఎనిమిది నెలలు అయింది. మూడు వేలు ఇప్పుడు ఇస్తున్నాడు ఈ నెలలో, యాభై ఎనిమిది నెలలకి.
వచ్చింది కాదు అవకాశం, అవకాశం వచ్చిందని ఎంత చిత్తపడ్డాడు.
ఇంకా రెండు నెలలే ఉంది దానికి టైం. యాభై ఎనిమిది నెలలు వదిలిపెట్టేసి ముందేం చెప్పావు? మూడు వేలు ఇస్తా అన్నావు. రెండు వందలు దానికి రెండు వేలు ఇచ్చాము మనం. మొన్న మూడు వేలు ఇవ్వడానికి యాభై ఎనిమిది నెలలు పట్టింది టైం అయింది. మీరు నూనె ప్యాకెట్ ఎంత పెరిగిపోయిందో చూడండి. పెట్రోలు ప్రతి మనిషికి బండి ఉంది. రోజుకు ఒక లీటర్ పెట్రోల్ కాలిస్తే ఆ మనిషి మీద నలభై రూపాయలు భారం వేశాడు. కరెంటు బిల్లు అయితే ఇందాక సుకన్య ఎవరు ఒక అమ్మాయి కరెంటు బిల్లు ఎంత వచ్చేస్తుందని చెప్పింది నాకు. నేను అడగలా నీ కరెంటు బిల్లు ఎంత వస్తుందమ్మా అని, ఆమె చెప్పింది. ఇక్కడ ఎక్కడ కనబడింది ఇప్పుడు? ఏమ్మా నువ్వేం అడిగావు? కరెంటు బిల్లు గురించి చెప్పింది నాకు. ఆ అమ్మాయి చెప్పింది. డబల్ చేశాడు. ఏంటో ఇచ్చాను పదమూడు వేల ఐదు వందలు. పెద్ద ఇచ్చినట్టు చెప్తున్నాడు. ఇచ్చింది పదమూడు వేల ఐదు వందలు. ఒక్కొక్కడు మందు తాగితే ఎనభై రూపాయలు ఉండేది కప్పాకులు క్వార్టర్ బాటిల్. ఎనభై షాప్ నాదే కదా, ఎనభై. అలాంటి ఎనభై రూపాయల బాటిల్ని రెండు వందలు చేశాడు. కరోనా టైంలో అయితే రెండు వందల యాభై చేశాడు.
అని ఇవాళ వచ్చిన బంధు రేపు.
ఇవాళ దశల వారీగా మందు తగ్గిస్తానని చెప్పి దశల వారీగా మందు పెంచాడు. మందు పెంచడమే కాకుండా పేదవాడి యొక్క ఆరోగ్యం గాల్లో కలిసిపోతుంది. నాసి రకమైనటువంటి మద్యం ఈ రోజున రాష్ట్రంలో అమ్ముతున్నారు. దీని అందరినీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజున పేదవాడు ఐదు వందలు కూలికెళ్తే నాలుగు వందలు బ్రాంతి షాప్ కాడ పోతున్నాయి. వీడు తెచ్చేది వందే ఇంటికి. ఆ పెళ్ళాము, ఆ పిల్లలు, ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడిపోతుందో మీరు గ్రహించలా. ఎందుకని? వీడు మందు రేటు పెంచేయటం వల్ల. దీనివల్ల సారా వచ్చేసింది. సారా తాగితే పేగులు పాడైపోతున్నాయి, లివర్ పాడైపోతుంది, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి. మీరందరూ ఆలోచన చేయాలమ్మా. ఏదో ఓట్లు అనేది ఇది ఒక ఆయుధం. దీన్ని ఒక ఆయుధంగా మీరందరూ కూడా వాడుకోవాలి. అంతే తప్ప ఏదో నమ్మి కొంతమంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళ మాటలు నమ్మి మీరు మోసపోమాకండి. ఏదో చెప్తారు నాలుగు మాటలు, ఏయ్ ఆగ్రా జనసేన నాయకుడా కొద్దిగా ఆగు. మీరందరూ కూడా జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేస్తున్నాయి. రాష్ట్రంలో ఇంకా మూడు నెలల్లో కొత్త ముఖ్యమంత్రి వస్తాడు. మీ అందరి యొక్క ఆశీస్సులతో మీరు ఏమైతే కోరుకుంటున్నారో.